Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి తెలంగాణకు సంబంధించిన అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పత్రికా ముఖంగా అయితే రావడం అయితే జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, రిక్రూట్మెంట్ ఆఫ్ అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించిన అంటే తెలంగాణకు సంబంధించిన ఏఈకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు, applications are invited online from qualified applicants for three ninety vacancy వచ్చేసి పోస్టులకు సంబంధించిన భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అసిస్టెంట్ ఇంజనీరింగ్ సంబంధించిన work in Telangana Housing Corporation Limited టీజీహెచ్సిఎల్కి సంబంధించిన మనకి at mandal level in thirty three district సంబంధించిన తెలంగాణ స్టేట్ అండ్ అవుట్ సోర్సింగ్ బేసిక్కి సంబంధించిన మనకి వన్ ఇయర్ పీరియడ్కి సంబంధించిన మనకి అవుట్ సోర్సింగ్ బేసిక్ గాను మనకి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన శాలరీకి సంబంధించిన thirty three thousand eight hundred rupees వచ్చేసి ఇక్కడ శాలరీ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ వన్ ఇయర్ పీరియడ్ వచ్చేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. indirammaillu అనేసి అయితే మనకి తెలంగాణకి సంబంధించినటువంటి గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి సో సో వేకెన్సీ వచ్చేసి అవుట్ సోర్సింగ్ బేసిక్ గాను సో భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. So mandal level in thirty three district సంబంధించినటువంటి అన్ని డిస్టిక్ల వారికి వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. టోటల్గా వచ్చేసి మనకి మూడు వందల తొంభై వేకెన్సీ గాను సో నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ submit your resume in online in Google ఫామ్కి సంబంధించినటువంటి సో డేట్ వచ్చేసి చూసుకోవచ్చు మనకి fourth April two thousand twenty five నుంచి సో లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ సబ్మిషన్కి సంబంధించినటువంటి లెవెన్త్ ఫోర్త్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అంటే మనకి లెవెన్త్ డేట్ ఏప్రిల్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి. సో గూగుల్ ఫామ్లో వచ్చేసి మీరైతే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఆ గూగుల్ ఫామ్కి సంబంధించినటువంటి లింక్ ఫ్రెండ్స్. సో నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్, అక్కడ నుంచి చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు, must possess bachelor's degree in civil ఇంజనీరింగ్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడైతే పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా candidate should possess minimum eighteen years నుంచి మాక్సిమం ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పోస్టులకు సంబంధించినటువంటి అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించినటువంటి సో వర్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో వన్ ఇయర్ పీరియడ్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటి వర్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి. సో వీడియోని అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.